Audio Audio Jungle.
అగ్రగణ్యులైన గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి సందర్భంగా నందలూరులో ఘనంగా నివాళులర్పించారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్స్ డాక్టర్ బచ్చు జయభాస్కర్ రావు అధ్యక్షతన బచ్చు భవన్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ జయభాస్కర్ రావు మాట్లాడుతూ ఉపాధ్యాయుడిగా, చరిత్ర పరిశోధకుడిగా, విద్యావేత్తగా గిడుగు రామ్మూర్తి పంతులు తెలుగు భాషకు అపారమైన సేవలు చేశారని, ఆయన కృషిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం తెలుగు భాషా దినోత్సవం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. SI మన్నెం రామ్మోహన్ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో ఉపాధ్యాయుడిగా పనిచేసేటప్పుడు గిరిజన తెగలకు చెందిన సవరలను విద్యార్థులుగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో వారి భాషను నేర్చుకుని, లిపిని రూపొందించి పాఠశాలలను కూడా ఏర్పాటు చేశారు. తెలుగు భాషను తెలుగు ప్రజలు మాట్లాడే భాషగా భావయుక్తంగా వాడుకలోకి తీసుకురావడంలో ఆయన విశేష కృషి చేశారని, పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన గిద్దలూరులో జన్మించిన గిడుగు రామ్మూర్తి పంతులు ఆధునిక తెలుగు సాహిత్యానికి మార్గదర్శకుడిగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ కుర్రా మణి యాదవ్, కొత్తపల్లి రాచాచారి, గంధం గంగాధర్, మోడపోతుల రాము, తీగలకుంట వెంకటేష్లు పాల్గొని పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు.
ఆన్ చేస్తావా? అందరికీ నమస్కారం. ఇవాళ తెలుగు భాష ఆధునిక కవిలో ఒకరైనటువంటి శ్రీ గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఎందుకంటే తెలుగు భాష నిఘంటువుల్లో పలు మార్పులు చేసుకుంటూ ఆయన భాషకు ఎంతో వన్నె తెచ్చాడు, పట్టు తెచ్చాడు. మన గిద్దలూరు ప్రాంతంలో ఈయన జన్మించడం జరిగింది. ఇంకో విషయం చెప్పాలంటే మన్యం ఏదైతే మన్యం అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఈయన ఉపాధ్యాయుడిగా పనిచేసినప్పుడు సవరలు అని ఉండేవాళ్ళు. అక్కడ సవరల్లో వాళ్ళలో మార్పు తేవాలని వాళ్లకు సవరల భాష ఈయన సొంతంగా నేర్చుకొని వాళ్ళకు ఒక నిఘంటువు తయారు చేసేసి సవరల భాషతో వాళ్ళతో మమేకమై ఆ భాషకు కూడా వన్నె తెచ్చి క్రమేణా తెలుగు భాషకు చాలా వన్నె తెచ్చినటువంటి మహనీయుడు మన గిద్దలూరు ప్రాంతం వాసి. తెలుగుకు ఆయన ఎంతో ఖ్యాతి గడించాడు. ఆ అతని జయంతి సందర్భంగా ఇవాళ మనం క్లబ్ క్లబ్ తరపున నివాళులు అర్పించుకుంటున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.